BC డిక్లరేషను.
సంబంధించిన డిక్లరేషను ఇయే.
హ్మ్. హ్మ్.
మిగతాది ఏదైనా రాసుకున్న పాంప్లెట్లో 25 పేజీలు యాడ్ చేసినట్టు ఉంటుంది తప్పించి ఇంకా కొత్త మేనిఫెస్టో ఏముండదు.
హ్మ్.
ఉన్నా ఇట్లాంటివే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏది దాంట్లో వాళ్ళని చూస్తాం వీళ్ళని చూస్తాం అన్నప్పుడు 600 పాయింట్లు ఉన్నాయి చూడండి, అట్లాగే.
హ్మ్. అదే కులాల వారీగా ఎవరికి ఏం లబ్ధి, ప్రయోజనం.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తీసుకెళ్లాలనుకుంటాం తీసుకెళ్తుంది, కానీ వీళ్ళ తీసుకొచ్చుకుని తన ఎత్తునే పెట్టుకోదలుచుకోలేదు. రెండోది వీళ్ళు చేర్చుకున్న అవి ఏం పనికిరావు, ఎందుకంటే అధికారంలోకి తెలుగుదేశం వస్తుంది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వచ్చినప్పుడు మధ్యలో భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు ఇదివరకు బీజేపీ ఎజెండా ఏమైనా నడిచిందా?
అవును. హ్మ్.
బీజేపీ జనసేన ఎజెండాలన్నీ కూడా ఇప్పుడు, లేకపోతే షణ్ముఖ వ్యూహం ఎవడన్నా మాట్లాడుతున్నాడు ఇప్పుడు? అసలు కనీసం వాళ్ళ పార్టీ వాళ్ళకి కూడా తెలియదు ఆ వ్యూహం ఏంటని.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవి అయిపోయినాయి ఆ రోజులు. ఇప్పుడు తెలుగుదేశం ఎజెండాకి వీళ్ళు కాపలాదారులు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఎజెండాని అమలు చేసే బాధ్యత తెలుగుదేశాందే.
హ్మ్.
దాన్ని అబ్జర్వర్లు వీళ్ళిద్దరు, అబ్జర్వర్స్ అంతే వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ అట్లాంటివి ఊహించక్కర్లే.
హ్మ్.
కాకపోతే రాష్ట్రానికి సంబంధించి ఏం మాట్లాడతాడు మోడీ?
అవును. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2019లో ఇక్కడ మీటింగ్ పెట్టినటువంటి సందర్భంలో మోడీ అప్పుడు తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు.
హ్మ్. అవును.
పోలవరాన్ని ఏటీఎంగా మార్చుకున్నాడు, డబ్బులు తినేశాడు, కొడుకు కోసం రాజకీయం చేస్తున్నాడు, ఇదంతా కూడా.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా బిఫోర్ వీళ్ళు 2018లో విడిపోయినప్పటి నుంచి మోడీ 4-5 సార్లు కామెంట్ చేశాడు చంద్రబాబు గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఫైనల్ కామెంట్ ఇక్కడ ఉపన్యాసం ఇచ్చినప్పుడు చాలా ఘాటైనటువంటి వ్యాఖ్యలు అది, ఏటీఎంగా మార్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
అది పెద్ద దెబ్బ కొట్టింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jaganకి ఏం దెబ్బ కొడుతుంది?
హ్మ్.
jagan గురించి ఆంధ్రప్రదేశ్లో హింసకి పాల్పడుతున్నారని నేను, దీన్ని ఏ బెంగాల్గా మారుస్తున్నాడని నేను.
హ్మ్.